కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ మారుతి పౌరోహితంగా రాసిన ఊరిమర్లు కథా సంకలనం నుండి వితరణ. బియ్యం ఇంక రెండు దినాలు అవుతాయేమో అంటూ చేటలోని బియ్యాన్ని చెరుగుతూ నిరాశగా అంది జానకమ్మ. భార్య మాటలు విని విననట్టు ఎటో చూస్తూ వాలు కుర్చీలో కూర్చునుండాడు గిడ్డయ్యసారు. ఏమీ అనకపోతివి అని బాధగా అడిగింది జానకమ్మ. పిల్లలు ఏ నెల జీతం ఆ నెల ఇస్తే ఈ బాధ ఉండదు, నువ్విట్లా అడగవు ఎట్లా అని మరోసారి అడిగింది. నెల నెల జీతం ఇచ్చే వాళ్ళకి వాళ్ళ నాయనోళ్ళు ఏమన్నా ఉద్యోగస్తుల, రైతులు ఆరు నెలలకో ఏడు నెలలకో ఒకసారి వాళ్ళకి దుడ్లొస్తాయి అని చిన్నగా కోప్పడ్డాడు గిడ్డయ్య సారు. మన తిప్పలు చూడు, ఎవరినన్నా సేబదులన్నా అడగరాదా అని ఆశగా అడిగింది జానకమ్మ. ఆ, దసరా పండగ వస్తాంది కదా, పిల్లలతో ఊర్లోకి పోతాను. ఈసారి పంటలు బాగా పండేవి, దుడ్లు బాగా వస్తాయిలే. ఆ దుడ్లతో బియ్యం, బ్యాళ్ళు, జొన్నలు అప్పుడు కొందాంలే అని చెప్పి కుర్చీలోంచి లేసియా గిడ్డేశారు. బయట మేతకు తోలుకుపోయిన పసులు ఇంటికి వస్తా ఉండాయి. ఇండ్ల దగ్గరున్న చిన్న దూడలు వాళ్ళ అమ్మలు వచ్చారనే ఆనందంతో సంతోషంగా అరుస్తా ఉండాయి. పసులు కూడా సంబరంగా ఇంటికొస్తుండాయి. ఇల్లు చేరుకున్న పసరాలు కుడితిల నీళ్లు తాగేకి ఒకదానికొకటి పోటీ పడుతుండాయి. ప్రైవేటుకి పిల్లలు వచ్చే టైం అయిందాది, అంగి వేసుకోపో అనింది జానకమ్మ చెరిగిన బియ్యాన్ని డబ్బాలోకి ఎత్తుకుంటూ. హా అని ఏదో ఆలోచన చేసుకుంటా గిడ్డయ్యసారు ముఖం కడుక్కోనికి జాలారి తాకి పోయినాడు. పిల్లలు ఒక్కొక్కరే వస్తా ఉండారు. ఈ చిన్న పల్లెటూర్ల ప్రైవేట్ ఏంటికప్పా అంటే, మా ఊరికి కాలం ఉండే కదా, రెండు పంటలు బాగా పండుతుండే, దుడ్లు దండిగా ఉంటుండే. గవర్నమెంట్ సారు ప్రైవేట్లు చెప్పనన్య. ఊర్లో వాళ్ళందరూ కలిసి ఈ గిడ్డయ్య సార్ని పిలుచుకొని వచ్చిరి. పైగిరి గిడ్డయ్య ఉండేకి ఇల్లు ఇచ్చా. జీతం మాత్రం ఆరు నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి ఇస్తా ఉండిరి. నేసే సీనుగాడు ప్రైవేటుకి వస్తున్న పిల్లగాళ్ళ పేర్లు పలక మీద శ్రీతో మొదలుపెట్టి సున్నా, ఒకటి, రెండు, మూడు అని వరస నెంబర్లేసి పేర్లు రాస్తా ఉండే. ఎంత నెంబర్ వస్తే వానికి అన్ని దెబ్బలన్నమాట. శ్రీ అని ఉన్నోనికి, సున్నా అని ఉన్నోనికి దెబ్బలు లేవన్నమాట. ఎవరు ముందొస్తే వాళ్ళకే రాసే అధికారం. ఆ అధికారాన్ని అనుభవించేదానికోసం వాడు అందరికంటే ఫస్టే వస్తాండే. ఇంగో విషయం తెలిస్తే మీరు నవ్వుతారు. ఏమప్పా అంటే వాడికి పేర్లు రాసేకి రాదు. మళ్ళీ ఎట్టా రాస్తాడంటారా? ఒక్కొక్కరికి ఒక్కో గుర్తు పెడతాడు. ఎంతమంది ఉంటే అన్ని గుర్తులు పెడతాడు. అంటే కోడింగు డీకోడింగ్ అన్నమాట. ఆ కోడింగు వానికి తప్ప ఈ భూమండలం మీద ఎవ్వునికి తెలవదు. ఈ రకంగా వచ్చినోర్ల పేర్లు వచ్చినట్ట నంబర్ ప్రకారం రాసే పద్ధతిని మా గిడ్డయ్య సారు ఎందుకు పెట్టినాడు అంటే అందరూ జల్దీ ప్రైవేటుకి వచ్చేకన్నమాట.
ఎప్పుడూ ఈడుగా ఈరేంద్రగాడు లేటుగా వస్తుండే. వానికే ఎక్కువ దెబ్బలు పడతా ఉండే. వాడు ఏంటికి లేటుగా వస్తుండే అంటే ఇంటికాడ వానికి పని ఎక్కువ. ఏంటికి పని ఎక్కువ అప్పా అంటే వానికి వాళ్ళ నాయన లేడు కదా. వాడి నాయన యాటికి పోయాడప్పా అంటే ఆ యప్ప హుసేనమ్మనేసుకొని పోయాడట. దన్నాడ దగ్గర ఈదుల్లో హుసేనమ్మతో ఉంటాడంట. ఈరేంద్రగాని వాళ్ళమ్మ ఈడిగా ఆంజనేయోళ్ళకి కూలికి పోతాంది. సేన్ల పనులు చూసుకొని ఆంజనేయోళ్ళకి ఇంటికి పోయి పసులకి నీళ్లు దాపిచ్చి ఇంటికి రావాల. ఆ పనులు ముగించుకొని ఇంటికి వచ్చే టైంకి వీడు నీళ్లు తెచ్చిపెట్టి కసువు కొట్టి అంతా రెడీ చేసి ప్రైవేటుకి రావాల. ఈరేంద్రగాడిని ఎట్లన్నా చదివించవలనని వాళ్ళమ్మ కాయస. కూలికి పోతే బువ్వ, లేకపోతే లే. కానీ ఇప్పుడు ఈరేంద్రగాడు బడికి రాడు, ప్రైవేటుకి రాడు. ఏంటికంటే వాని ఈపుకి పుండయ్యే కదా. ఎప్పుడూ వాడు మంచం మీదనే ఉంటాడు. ఎమ్మిగనూరికి బిలసకపోయి డాక్టర్కి చూపిద్దామంటే వాళ్ళమ్మకి తినేకి దొరికేదే కష్టంగా ఉండదు, యాడ బిలసకపోతారు. వాళ్ళ నాయన చూస్తే ఆ అవులేగాడు ఊరిడిసిపోయేదే గాని తిరిగి చూడలే. ఊర్లోనే మంగళ డాక్టరు ఏదో మందు అంటించిపోతా ఉంటాడు. నాన్ దీన్ని నయం చేయలేనమ్మా, పెద్ద డాక్టర్ దగ్గర తీసుకుపోవాలా అని ఆరు నెలల నుంచి చెబుతూనే ఉండాడు. ఆయమ్మ తన గాసారాన్ని తిట్టుకుంటా మొగుణ్ణి ఆడిపోసుకుంటా ఉండడం మించి ఏమీ చెయ్యలేకపోతాంది. మూడంకణాల పాత మీదే తప్ప ఆ అమ్మకి ఇంకేమీ లేదు. ఈ అమ్మ ఎప్పుడూ ఈడికి పెద్ద కాజన్న వాళ్ళ సేనికే కూలికి పోతాది. దానికోసం ఆ యప్ప పండగలకి పబ్బాలకి కొంచెం సేయి పడతా ఉంటాడు. పిల్లోళ్ళందరూ ప్రైవేటుకు వచ్చి ఉండారు. గిడ్డేశారు పిల్లోళ్ళ పలక మీద రాసుకొచ్చిన హోంవర్క్ చూసి టిక్కులు కొడతా ఉండే. పిల్లోళ్ళందరూ లైన్లో నిలబడి పలకలు సార్ దగ్గర నుండి తీసుకొని ఉంటా ఉండ్రి. అది అయిపోయినాక సారు ప్రభవ విభవ అని అరవై తెలుగు సంవత్సరాల పేర్లు, నక్షత్రాల పేర్లు, ఋతువుల పేర్లు, కొన్ని శ్లోకాలు పలికిస్తా ఉండే. చదివేది, రాసేది, కూడికలు, తీసివేతలు, బాగా ఆరం, ఎక్కాలు, ప్రైవేట్ల సిలబస్. ఐదు పూర్తయ్యే నాటికి పిల్లోళ్ళకి ఇవన్నీ వస్తూ ఉండే. ఎమ్మిగనూరు గోనెగండ్ల హై స్కూల్లో పిల్లలు ఆరు సేరతా ఉండ్రి. హై స్కూల్లోని గువ్వలదొడ్డి పిల్లలంటే ఎక్కాలకి ఫేమస్. ఎక్కాన్ని పైనుండి కిందికి, కింది నుండి పైకి చెప్పే దొమ్ము ఆ ఊరి పిల్లగాలకే ఉంటా ఉండే. దసరా పండగ ఇంకో వారం దినాలు ఉంటుందనంగా ప్రైవేట్ చెప్పే బోయే గిడ్డయ్య సారు, గవర్నమెంట్ సారు తురకాయప్ప మక్కాకి పోయి వచ్చేన్య. నానిట్లాంటి పండగలకి వచ్చేకి లేను, చేసేకి లేను అని ఎడిసా. దానికే గిడ్డయ్య సారు ఈ పండగను అందుకున్నా. పిల్లోళ్ళందరినీ కూడగట్టుకొని కలర్ పేపర్లు తెప్పించి తడకలకుండా ఎదురు దెబ్బలతోన అంబులు సేపిస్తా ఉండ్య. అవుట్లకి రంగు కాగితాలు పోటీలు పడి కనిపిస్తాండ్రి. చిన్న బుక్కు కుట్టి దానికి కూడా రంగు కాగితాలు అంటిస్తాండ్రి.
ఆ బుక్కుల ఈ కిందున్న పాటని ఒక తుక్కు ఒక లైను, ఇంకో తుక్కు ఇంకో లైను రాస్తుండ్రి. బుక్కులు అంబులు రెడీ అయినాక ఊర్లోకి ఎలబారుతుండ్రి. ఫస్టు ఈడిగ పెద్దంజనేయ ఇంటికి పోతుండ్రి. పోవడం పోవడమే గొరవ మల్లేసుగడు డబ్బాలో ఉన్న బొక్కపిండిని అంబుబాణానికి అంటించి జయీభవ విజయీభవ దిగ్విజయీభవ అనుకుంటా ఆంజనేయోళ్ళింటికి తలవాకిలికి కొడుతుండే. అది గుర్తన్నమాట, ఆ ఇంటికి వచ్చిపోయారని. ఆ తుక్కు కొంతమంది, ఈ తుక్కు కొంతమంది లైన్లు నిలబడి ఆ పాటని ఒక్కో లైన్ని ఒక్కో తుక్కు ఉండేటోళ్ళు పాత మిద్దెల మన్ను రాలేదంట గట్టిగా వాడతా ఉండ్రి. పిల్లోళ్ళ అరుపులకి కుక్కలు బెదురుకొని పారి అంత దూరం పోయి కుయ్యో అని మూతి ఆకాశానికి ఎత్తి అరుస్తాండ్య. ఘాటిపాడికాడ ఉన్న ఎనుముగొడ్లు దబుగ్గును లేసి తలుగు దంచుకొనికి చూస్తుండ్య. ఇంటి ముందు పోతే పిల్లోల్ని ఎప్పుడూ ఉరికిచ్చే పింజరి గోకారాల కుక్కని ఆ పొద్దు మాత్రం పిల్లోళ్ళే ఉరికిస్తుండ్రి. కచ్చంతా ఆ పొద్దే తీర్చుకోండ్రి. ఊర్లో ఉన్న కుక్కలు, దూడలు, పిల్లులు, ఆవులు, ఎనుములు పిల్లోళ్ళ అరుపులకి బెదిరే కొద్దీ కోతి చేష్టలు ఇంకింత చేస్తుండ్రి. శ్రీగణాధీశాయ శివకుమారాయ నాగముఖ తొండాయ నాగభూషాయ అయ్యవారికి సాలు ఐదొరహాలు పిల్లలకు సాలు పప్పు బెల్లాలు అని పాడినాక ఇంక దుడ్లు వసూలుకి దిగుతుండ్రి. వరసైన పిల్లగాండ్లు లే మామా నీ ఓగులు సాలు గాని ఓ పది రూపాయలన్నా ఇయ్యి అంటుండ్రి. యాలే మీకున్నట్లు మాకు పది ఎకరాలు సేను ఉండుటే ఇస్తుండివి, ఇక మీ సారికి ఐదు రూపాయలు, మీకి ఒక రూపాయి తీసుకోండి అంటుండ్రి. మా గిడ్డయ్య సార్ తీసుకోండిరా అంటే పిల్లలంతా సార్ మీద కోపం అవుతా ఉండ్రి. సార్ ఆ యప్ప అన్నీ వద్దరు మాటలు చెబుతాడు ఇనమాకు అంటుండ్రి. మరి గిడ్డయ్య సారు నోరు మెత్తనోడు కదా, అందరూ కలబడి అనుకున్నంత ఇచ్చేవరకు ఇడిచిపెట్టలేకుండ్రి. పండగ రేపనేంతవరకు పిల్లలందరికీ కుశాల కుశాల, ఎక్కాలు రాసే పనిలే చెప్పే పనిలే. యస్యగాన దయాసింధు గోడ దాటితే ఇదే సందు అనుకుంటుండ్రి. పిల్లలు వచ్చేరియా అని కొంతమంది మిద్దె మీదే దాపెట్టుకుంటుండ్రి. లొడ్డబావగాడు బారికి అంజనీయగాడు ఎట్లా కనిపెడుతుండ్రో చూడప్ప, పట్టుకొని వచ్చి నిలబెడుతుండ్రి. ఎవ్వరూ కోపం అయితే లేకుండ్రి. పిల్లోళ్ళల్లరికి వాళ్ళు కూడా నుగ్గ నగుతుండ్రి. సారుకు జాడి కంబడేసి కూసుండబెడుతుండ్రి. తాగేకి పాలిస్తుండ్రి. ఎవరన్నా దుడ్లు తక్కువిస్తే, సార్ మాకీ పప్పు బెల్లాల దుడ్లు వద్దులే, అవన్నీ నువ్వే తీసుకో అంటుండ్రి. పండగ అయిపోయినాక గిడ్డయ్య సారు ఎమ్మనూరు సంతకు పోయి బెండు, బత్తాసు, బొరుగులు, బూందీ తెచ్చి పిల్లలందరికీ పంచుతుండే.
ఏమన్నా చెప్పప్ప, ఆ సంబరం ఎయ్యి జన్మలెత్తినా ఈ కాల పిల్లలకి రాదు చూడప్ప. ఈసారి కాలం బాగా అయ్యిండే కదా, సారికి పిల్లలకి శానా దుడ్లు బాగా వసూలాయ. ఈడిగొండ్ల ఇండ్లు ముగించుకొని ఇంకా కురవోళ్ళ ఇండ్లకు పోదామనుకుంటే పప్పు రొట్టెగాడు, ఎలే ఈరేంద్రగాని ఇల్లు ఉడిసిపెట్టేమ్యా, ఆ ఇల్లు చూసుకొని కురవోళ్ళ ఇండ్లకు పోదాం పాండి అని ఇడిచా. గొరవ మల్లేసుగాడు, ఈరేంద్రగాని ఇంట్లో ఏముండది, వానికే తినేకి లేదు, మనకేమిస్తాడు, వద్దు పాండిలే అన్య. వెంటనే గురవ మల్లేసుగాడు అందుకొని, ఎలే నాకేం తెల్దా, దుడ్లకు కాదప్ప పోయేది, వానింటికాడికి పోయి బొక్కపిండి కొట్టి పాట పాడితే ఈరేంద్రగాడు మనందరినీ చూసి కుశాలైపోతాడని పోదామంటి అన్య. గిడ్డేసారు కూడా వాణ్ణి చూసినట్టుంటుంది పాండి అన్య. అందరూ ఈరేంద్రగాని ఇంటి తుక్కుపోయిరి. వాడు మంచంలో బోర్లా పడుకొని ఉండే, వీపి మీదన్న పుండు మీద బట్టేసుకొని ఉండే. పిల్లోలను చూసి సారును చూసి గబుక్కుని లేసి కూసింజ. వాళ్ళమ్మ నీళ్ళు తెచ్చకపోయి ఉండినేమో ఇంట్లో లేకుండే. వాకిలికి బొక్కపిండి కొట్టి పాటెత్తుకుని. ఈరేంద్రగాని సంతోషం అంతా ఇంత కాదు చూడి, శానా కుశాలయ్యిండ్సే. ఇంత లోపల వాళ్ళమ్మ సంకలోని నీళ్ళ కడవ కడవ మీద సేత్తాడు పెట్టుకొని వచ్చా. సారుని కూసోమని రగ్గేసా. తాగేకి గలాసులు నీళ్లు తెచ్చిచ్చా. ఇచ్చేకి ఇప్పుడేమీ లేదని శనివారం కూలీ ఇస్తే తానే ఇంటికి తెచ్చిస్తానని సారుతో బాధగా చెప్పా. సారు, మామొచ్చేది దుడ్డుకు కాదమ్మా, ఈరేంద్రగాన్ని చూసేకి అన్య. పిల్లోళ్ళు ఈరేంద్రగానికి టాటా చెప్పి కురవోళ్ళ ఇంట్లో దిక్కు మళ్ళిరి. పండగ ఇంక రెండు దినాలుండదనంగా అన్నిండ్లు తిరిగిడిసిరి. సారి చెప్పిన లెక్క ప్రకారం సారికి ఐదు నీర్లు, పిల్లోలకి నూట ఇరవై రూపాయలు వచ్చా. ఇంకా సారి ఎప్పుడు ఎమ్మగునూరుకు పోతాండా, ఎప్పుడు బెండు బత్తాసు బూరుగులు జిలేబీలు తెచ్చిస్తాడా అని ఎదురు చూడబట్టిరి. దసరా పండగ అయిపోయాయి. సారు ఇంక రేపు పోదామనుకుంటుంటే నేసే సీనుగాడు ఒక ప్రతిపాదన పెట్టా. సార్, ఈసారి మాకు పప్పు బెల్లాలొద్దు, ఆ దుడ్లు ఈరేంద్రగానికి ఇద్దాం అనియ. గొరవ మల్లేష్గాడు, లొడ్డబావగాడు, పోగు వెంకటేష్ గాడు, అవును సార్ అదే చేద్దాం అండ్రి. ప్రైవేట్లు అందరూ అట్లనే చేద్దాం సార్ అండ్రి. పప్పు రొట్టెగాడు, సా ఈ పొద్దు మాపుసారి ఈరేంద్రగాని ఇంటికి అడిగిపోయి ఆ నూట ఇరవై రూపాయలు ఇచ్చొద్దాం, వాళ్ళమ్మ ఇప్పుడు కూల్ నుంచి వచ్చి ఉండేకిలే, రేపన్నా ఎమ్మిగనూరు పిలుచుకుపోయి ఆ దుడ్లతో వన్నీ పెద్ద డాక్టర్కి చూపిస్తుంది అన్య. గిడ్డేసారుకు పిల్లల ప్రేమను చూసి మనసు గరిగిపాయ. నాను ఇంత ఇస్తానులే అన్య. పిల్లల్ని అంటేసుకొని ఈరేంద్రగానింటికి మాపుసారి బయలుదేరా. ఈరేంద్రగాని ఇంటికాడ చాలా మంది ముసురుకొని ఉండారు. వాళ్ళమ్మ ఎదలు గుద్దుకుంటూ పాడి పాడి ఏడుస్తా ఉంది. అందరూ సార్ని ఇడిచిపెట్టి వాడింటికాడి కురికిరి.
ఈరేంద్రగాడిని బయట గోను సంచి మీద పడుకోబెట్టేర్య. పైన పాత రగ్గు కప్పేర్య. ముఖం మాత్రం తెరిచిపెట్టేర్య. ముక్కులు దూది పెట్టేర్య. రెండు కాళ్ళ బొటన వేళ్ళు పురికోస్తో కట్టేర్య. తలకి దగ్గర ఊదికడ్డీలు దీపము పెట్టేర్య. ఉంటలు కట్టిన పాత దిండు వాడి తలకాయ కింద ఉండాది. పిల్లోలకి వాడు చచ్చిపోయాడా అని అర్థమయ్యా. సారు కూడా కండ్లల్లో నీళ్లు పెట్టుకున్నా. సారు ఏడ్సేది చూసి పిల్లోలకి ఏడుపు వచ్చిడ్సా. పిల్లోళ్ళందరూ సారుని పట్టుకొని ఏడుస్తుంటే ఆడున్నోళ్ళందరూ చూసి ఏడ్సబట్టిరి. ఈరేంద్రగాడు వాళ్ళమ్మ ఏడుపు ఆపేకి ఎవ్వరికి తరం కాలే. ఉండే నువ్వు ఒక్కడు కూడా నన్ను ఇడిసిపోతివి కదప్పా, ఇంక నా నేటికి బతకల్లా, ఈ పానం ఎవరికోసం నిలపాలప్పా అని ఏడుస్తా ఉండ్య. పొద్దు మునిగేది కాబట్టి మన్ను ఈ దినం చేసే కాదండ్రి ఆడొచ్చినోళ్ళు. రాత్రంతా పీనిగిని పెడితే నిద్రగాయాల, భజన చేపియాల, ఈ అమ్మకి భజన చేపిచ్చే కైతదా అనబట్రి కొందరు. ఆ అమ్మ అయితే కాదని పొద్దు మునిగినాక మన్ను చేసే కాదని కొంతమంది అండ్రి. ఎట్లో ఒక అట్లా చెయ్యాల మరి, ఇయ్యాలప్పుడు మన్ను అయితే చేయకూడదు చూడుప్పా అని ముసలోళ్ళండ్రి. గిడ్డయ్య సారు జేబులా తన ఐదు నూర్లు పిల్లోళ్ళ నూట ఇరవై తీసి మొత్తం ఆరు నూర్ల ఇరవై రూపాయలు చేసి సీనుగాడి చేతులు పెట్టి ఈరేంద్రగాని తలాపుని పెట్టిరాపో అన్య. పిల్లల ఏడుపు సారు ఏడుపు చూసి ఊరు ఊరే ఏడిసా. ఈరేంద్రగాని ఇంటికాడ రాత్రంతా భజన జరిగా. భజన చేసిన వాళ్ళకి ఉగ్గాని ఒకసారి, టీ మూడుసార్లు సప్లై ఆయా. ఈరేంద్రగాడిని మట్టికి తీసుకుపోయేంతవరకు పిల్లోళ్ళెవ్వరూ బడికి గాని ప్రైవేటుకు గాని బోల్య. తప్పెట్లత ఈరేంద్రగాడి శవాన్ని తీసుకుపోనిక స్టార్ట్ చేసిరి. ఇస్కూల్ పిల్లోళ్ళు ఈరేంద్రగాడి శవం ఊరేగింపుని కడుసూపు వరకు చూసుకుంటా ఏడుచుకుంటా నిలబడిరి. పిల్లోళ్ళ కండ్లు మసకబార్య. ఈరేంద్రగాడి ఊరేగింపు దూరం పోయే కొద్దీ తప్పట్ల శబ్దం కూడా తక్కువాయ. కథా ప్రపంచంలోని శ్రోతలు మారుతి పౌరోహితంగా రాసిన ఊరిమర్లు కథా సంకలనం నుండి వితరణ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.